గత నాడు వెలవెల, నేడు కళకళ. వైకాపా హయాంలో చిట్టడవిలా ఎన్జీవో భవనాల సముదాయం. ప్రస్తుతం అదే భవనాల నిర్మాణ పనుల్లో కార్మికులు. గత వైకాపా పాలకులు మూడు రాజధానుల పేరిట ఆడిన మూడు ముక్కలాట ఫలితంగా రాజధాని లేని నగరంగా రాష్ట్రం మిగిలిపోయింది. గతంలో తెదేపా హయాంలో చేపట్టిన రాజధాని అమరావతి నిర్మాణ పనులను ఎక్కడికక్కడ నిలిపివేయడంతో కట్టడాల చుట్టూ పిచ్చిమొక్కలు పెరిగి చిట్టడవిని తలపించేది. రోడ్లు కనిపించనంతగా చెట్లు పెరిగి అటు వెళ్లేందుకే భయం గొలిపేది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాజధాని నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. సుమారు పదివేల మంది కార్మికులు నిత్యం నిర్మాణ పనుల్లో నిమగ్నమవుతున్నారు. పలు పెద్ద పెద్ద సంస్థలు నిర్మాణ పనుల్లో తలమునకలయ్యాయి. M L A, M L C quarters, I A S, I P S అధికారుల భవనాలకు తుది మెరుగులు దిద్ది వచ్చే ఏడాది మార్చి నాటికి అప్పగించాలనే లక్ష్యంతో పనులు చేస్తున్నారు. శాశ్వత సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టు భవన నిర్మాణ పనులు ఇప్పటికే మొదలుపెట్టారు. దీంతో గత ఐదేళ్లు నిర్మానుష్యంగా అడవిని తలపించిన ప్రస్తుతం కార్మికులతో సందడిగా మారాయి. నాడు వైకాపా హయాంలో చిట్టడవిలా ఎన్జీవో భవనాల సముదాయం. నేడు ప్రస్తుతం అదే భవనాల నిర్మాణ పనుల్లో కార్మికులు.